Hi friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో వచ్చేసి టూ కట్ sarees అండి, రెండు ముక్కల చీరలు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా చూడండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైవ్ వీడియో చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఈ రోజు వీడియో పెట్టడానికి టైం సరిపోలేదండి, సో లైవ్ పెట్టడానికి టైం సరిపోలేదు. అండ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. రెండు ముక్కల చీరలు, టూ కట్ sarees అండి. చాలా తక్కువ ప్రైస్ అండి. Clearance sale, different different sarees ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ కూడా ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా వినండి, విన్న తర్వాత ఆర్డర్ పెట్టుకోండి. ఇవి వచ్చేసి మనకు ఫుల్ trending sarees అండి. బార్డర్ వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు saree మొత్తం టోటల్ గా ఈ విధంగా ఉంటుంది. ఫుల్ trending sarees అండి. పళ్ళు వచ్చేసి మనకు రన్నింగ్ పళ్ళు అయితే అవైలబుల్ గా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్. కొన్నిటికైతే బ్లౌజులు ఉండొచ్చు, కొన్ని పళ్ళులు ఉండొచ్చు, ఉండొచ్చు లేకపోతే ఉండొచ్చు అండి. ఎందుకంటే కన్ఫామ్ గా ఉంటాయి ముక్కలు చీరలు కాబట్టి. సో అడ్జస్ట్మెంట్ అవుతాము అనుకుంటే తీసేసుకోండి. చాలా తక్కువ ప్రైస్ అండి, మనకు సగం రేటుగా ఉంటుంది ముక్కలు చీరలు కాబట్టి. ప్రైస్ వచ్చేసి మీకు టూ డబల్ నైన్ రూపీస్ అండి. ఇంత తక్కువ ప్రైస్ లో అయితే మీకు ఎక్కడ రావు ముక్కల చీరలైనా. ఫుల్ trending sarees రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ sarees అండి. ఈ వీడియో నుంచి ఎవరైనా మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. రీజనబుల్ ప్రైస్, మనకు బండిల్ బండిల్ గా తీసుకున్న ఈ ప్రైస్ అయితే రాదు. ఇది వచ్చేసి మంచి georgette saree, rough and tough పిండొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. దీనికైతే పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ రాలేదు. మీరు ఏదైనా బ్లూ, రెడ్, గ్రీన్ ఎనీ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. ఎలా అయినా మనం ఉతుకొచ్చు, వాషింగ్ మిషన్ లో కూడా ఉతుకొచ్చు. మెటీరియల్ వచ్చేసి మనకు మంచి జార్జెట్ మెటీరియల్ వస్తుంది, సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ కూడా లైట్ వెయిట్ గా ఉంది, saree చాలా సూపర్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు just two double nine rupees అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంత బ్యూటిఫుల్ saree. నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్ అండి, same material, same design, colour different. ఇందులో టూ sarees ఉన్నాయి. అండ్ ఇందులో కూడా మనకు పళ్ళు పాటు ఉంది. saree వచ్చేసి మనకు గ్రీన్ అండ్ మనకు ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్ తో బార్డర్ అయితే వచ్చింది. ఆ ఏం పింక్ అంటారు ఇది, పీచ్ పింక్ అండి, డార్క్ కలర్ లో ఉంది, సూపర్ గా ఉంది. మనం ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి. గ్రీన్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, ఆరెంజ్ వేసుకోవచ్చు, ఏ బ్లౌజ్ ఉన్నా మ్యాచింగ్ వేసుకోవచ్చు, బ్లాక్ అయినా వేసుకోవచ్చు. మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు. రన్నింగ్ బ్లౌజ్ వస్తే వస్తుండొచ్చండి మేబీ. saree వచ్చేసి మీకు ఆరు మీటర్లు ఉంటుంది. కుట్టు అనేది ఫ్రిల్స్ లోకే వెళ్ళిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ గా కుచ్చులోకే వస్తుంది కాబట్టి ఎలాంటి ముక్కల చీర అనేది మీకు ఎక్కడా తెలియదు. సూపర్ గా ఉంది. క్వాలిటీ అయితే రఫ్ అండ్ టఫ్ ఉతుకోవచ్చు అండి, ఎన్ని రోజులైనా కట్టొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు.
ఆఫీస్ వేర్ కట్టుకునే వాళ్ళకైతే డైలీ ఒక saree కావాలి కదా, సో అలాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయండి. తక్కువ ప్రైజ్లో వస్తాయి. ముక్కల చీర అనేది ఎవరికి అర్థం అవ్వదు. రోజు ఒక చీర కట్టినట్టుగా ఉంటుంది. అండ్ మీకు కూడా మీకు కూడా హ్యాపీగా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇందులో అయితే మనకు వితౌట్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చిందండి. సో నా దగ్గర ఏదైనా పింక్ ఉంటే పంపిస్తాను, సేమ్ మ్యాచింగ్ అయితే లేదు. పింక్ అయినా బ్లాక్ అయినా ఏది ఉన్నా పంపిస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. చాలా తక్కువ price, only two forty nine rupees. And మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. Any three sarees, different different sarees ఉన్నాయి కాబట్టి ఈజీగా త్రీ sarees అయితే తీసేసుకోవచ్చు. ఇది కూడా మనకు రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు అండి. ఇందులో వచ్చేసి మనకు పళ్ళు కూడా ఉంది, లోపల సైడ్ పళ్ళు ఉంది. ఇది పళ్ళు, ఓకేనా. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, రెండు అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనం త్రీ డబల్ నైన్లో సేల్ చేసిన sarees ఇది వన్ పీస్ మాత్రమే ఉంది, టూ డబల్ నైన్కే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ saree అండి. అండ్ దీని మీదకి మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది. ప్లెయిన్లో ఎక్కువగా అడుగుతున్నారు, బట్ ఒక్కటి రెండు చీరలు మాత్రమే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే తీసేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, only one double nine rupees మాత్రమే. కుట్ అనేది మీకు ఫ్రీస్లోకే వచ్చేస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఏమి ఉండదు. రెండు ముక్కల చీరలండి, నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సూపర్గా ఉంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్లో పేరప్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. One double nine. Next వచ్చేసి ఇది మనకు బ్రాసో saree వస్తుందండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీలో వచ్చేసి మనకు గ్లిట్టర్ వస్తుంది, ఇది తొందరగా అయితే ఏం పోదు. మొత్తం మనకు నార్మల్ ప్రింటే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ అండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఓకేనా. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. డైలీ వేర్, ఆఫీస్ వేర్ కూడా కట్టొచ్చు, ఆఫీస్ వేర్ కట్టొచ్చు. చాలా బాగుంది saree వచ్చేసి వన్ డబల్ నైన్ రూపీస్ లో ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు షిమ్మర్ అండి, ఫుల్ బిట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫోర్ మీటర్ ఉంటుందండి బిట్ వచ్చేసి. ఎవరికైనా లాంగ్ ఫ్రాక్ పర్పస్ కి అలా డిజైన్ చేసుకోవడానికి కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. మొత్తం మనకు జార్జెట్ షిమ్మర్ వస్తుంది, సూపర్ గా ఉంది. మెటీరియల్ వచ్చేసి చాలా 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 బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న మిస్టేక్ వచ్చిందండి, అంతే. ఇది ఒక చిన్న రవ్వంత మిస్టేక్ వచ్చింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ లో ఇస్తున్నాను. డ్రెస్సెస్ పర్పస్ కు యూజ్ అవుతుంది, శారీకి యూజ్ అవ్వదండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి, ఓన్లీ నూట యాభై రూపాయలు.
ఏ పర్పస్ కైనా డ్రెస్ పర్పస్ కైనా యూజ్ అవుతుంది. ఇది కూడా మనకు ఫోర్ మీటర్ ఉంటుందండి. కలర్ వచ్చేసి మనకు గంధం కలర్ లో ఉంది. సారీ అయితే సూపర్ గా ఉంది, ఫుల్ షైనీగా ఉంది. మొత్తం మనకు షిమ్మర్ వచ్చింది ఈ విధంగా, ఎక్సలెంట్ గా ఉంది. దీని ప్రైస్ కూడా మీకు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ కే ఇచ్చేస్తున్నానండి. కావాలి అనుకున్న వారు ఫాస్ట్ ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఫోర్ మీటర్ బిట్ అండి. ఫోర్ మీటర్ బిట్ అండ్ కడ్డీ బార్డర్ వస్తుంది, జూట్ మెటీరియల్ వస్తుందండి. ఎవరికైనా డ్రెస్సెస్ కి కావాలి అనుకుంటే తీసేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మీకు ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మాత్రమే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి జార్జెట్ saree అండి. మధ్యలో వచ్చేసి ఫాయిల్ ప్రింట్ వస్తుంది అండ్ కింద వచ్చేసి మనకు మంచి బార్డర్ వస్తుంది. ఈ విధంగా బార్డర్ అయితే ఉంటుంది. మధ్యలో అయితే మనకు ఫాయిల్ ప్రింట్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. saree అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది. ఇది పైన వైపు బార్డర్ వస్తుంది అండ్ ఇది కింద వైపు బార్డర్ వస్తుందండి. సేమ్ పట్టు saree కట్టిన లుకింగ్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నానండి. జస్ట్ మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ లో ఇచ్చేస్తున్నాను. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కాబట్టి ఈజీగా త్రీ ఫోర్ sarees అయితే తీసేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. ఆఫీస్ వేర్కు డైలీ డైలీ వన్ saree అయితే కట్టొచ్చు. చాలా తక్కువ ప్రైస్. వచ్చేసి మనకు జార్జెట్ saree అండి. ప్రింట్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రింట్ అయితే వస్తుంది. కింద వచ్చేసి ఇది వచ్చేసి మనకు ఫాయిల్ ప్రింట్ అండ్ ఇది వచ్చేసి మనకు వీవింగ్ తోనే వస్తుంది. షిమ్మర్ వీవింగ్, కాపర్ వీవింగ్ ఉంటుంది. ఇది ఒక్కటే మనకు ప్రింట్ ఉంది. ఈ ప్రింట్ అయితే తొందరగా పోయే అవకాశం ఉండదు. ఒకవేళ ప్రింట్ పోయినా మనకు తర్వాతలో ప్రింట్ పోయినా బార్డర్ తో లుకింగ్ అయితే saree చాలా బాగుంటుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మన కాపర్ వీవింగ్ లాగా వచ్చింది. సూపర్ గా ఉంది. వితౌట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ రాలేదు. Just two double nine rupees మాత్రమేనండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి. చూడండి సూపర్ గా ఉంది saree. Only two double nine rupees అండి. ఫ్రెష్ లో అయితే మనకు ఈజీగా మనకు సిక్స్ ఫిఫ్టీ అలా ఉంటుంది కాస్ట్ వచ్చేసి. ఓన్లీ టూ డబల్ నైన్. మనకు ఫోర్ మీటర్ బిట్స్, నాలుగు మీటర్లు ఉంటుందండి. బిట్ వచ్చేసి మనకు ఈ విధంగా ఉంది. కడ్డీ బార్డర్ వస్తుంది. డ్రెస్సెస్ పర్పస్ కు యూజ్ అవుతుంది, సారీకి యూజ్ అవ్వదు. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈజీగా తీసేసుకోవచ్చు. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. వన్ బిట్ అయితే ఫ్రీ షిప్పింగ్ రాదు. త్రీ తీసుకుంటేనే మీరు sarees అయినా ఏదైనా త్రీ కలిపి తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఎందుకంటే చాలా లాస్ట్లో సేల్ చేస్తున్నాం కాబట్టి వన్ వన్ కావాలి అంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అందరూ ఆలోచించండి. ఇది కూడా మనకు ఫోర్ మీటర్ బిట్ అండి. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. అండ్ దీనికైతే బ్లౌజ్ వచ్చింది. చిన్నపిల్లలకు లంగా జాకెట్ అలా కుట్టించడానికి చాలా మంది అడుగుతున్నారు. సో ఇది బ్లౌజ్ పార్ట్ పెట్టేసుకొని మిగతాదంతా మంచి గేర పెట్టించి చక్కగా లంగా జాకెట్ కుట్టించవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా మంది కుట్టించుకుంటున్నారండి. చాలా సూపర్ గా ఉంది. లైట్ వెయిట్ గా ఉంటుంది. ఎన్ని అవర్స్ అయినా ఆ ముఖ్యంగా కాలేజ్ గర్ల్స్ కి అయితే ఉపయోగపడతాయి. ఎన్ని అవర్స్ అయినా వేర్ చేయొచ్చు. లైట్ వెయిట్ గా ఉంటుంది. చాలా సూపర్ గా ఉంది. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే.
వచ్చేసి మనకు pochampally డిజైన్ లో ఉందండి. సూపర్ గా ఉంది. pochampally ఇక్కత్ డిజైన్ లో ఉంది. సారీకి అయితే యూజ్ అవ్వండి. Four metre bits dresses purpose కే యూజ్ అవుతాయి. చిన్నపిల్లలకు లంగా జాకెట్, ఫ్రాక్స్, పెద్దవాళ్లకు లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. saree అయితే కాదు, సారీకి యూజ్ అవ్వదు, మళ్ళీ చెప్తున్నాను. నాలుగు మీటర్లు ఉంటుందండి, ఓన్లీ వంద రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. సూపర్ గా ఉంటుంది, మంచి జార్జెట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్ అండి. యా, ఇది వేరే బ్లౌజ్, ఇది పళ్ళు వస్తుంది మనకు, ఇది బ్లౌజ్. ఓకేనా? పళ్ళు బ్లౌజ్ రెండు అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. బయట అయితే మనకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది ఫ్రెష్ లో అయితే. మనకు ముక్కల చీర కాబట్టి టూ డబల్ నైన్ రూపీస్ లో వస్తుందండి. మంచి ఆఫర్ సేల్, ఎవ్వరు మిస్ అవ్వకండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. మూడు చీరలు తీసుకునే వాళ్ళకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈజీగా త్రీ ఫోర్ sarees అయితే ఈజీగా తీసేసుకోవచ్చు, తక్కువ ప్రైస్ లో కాబట్టి ఎవరు మిస్ అవ్వకండి. లీవ్స్ డిజైన్ తో వచ్చిందండి. ఇదైతే మనకు green and dark green colour తో లీవ్స్ డిజైన్ లో వచ్చింది, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది మనకు బ్లౌజ్ వస్తుంది. మంచి క్వాలిటీ అండి, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, ప్యూర్ జార్జెట్. చూస్తేనే కట్టుకోవాలనిపిస్తుంది. వైట్ లో అయితే sarees, వైట్ sarees కడితే చాలా అందంగా కనిపిస్తారు. వైట్ sarees చాలా మందికి ఇష్టం ఉంటుంది. సో రన్నింగ్ పళ్ళు అయితే వచ్చేసిందండి. saree వచ్చేసి మీకు ఖచ్చితంగా సిక్స్ మీటర్ అయితే ఉంటుంది. కట్ అనేది ఫ్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది. ఇంత బ్యూటిఫుల్ saree వచ్చేసి. అండ్ బ్లౌజ్ ఇంత సూపర్ saree మీకు just two double nine rupees అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు కొంచెం తొందరగా అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్లోరల్ వచ్చిందండి. ఇందులో వచ్చేసి మనకు ఓన్లీ త్రీ sarees మాత్రమే ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వకండి. సేమ్ మళ్ళీ క్వాలిటీతో సేమ్ sarees అయితే అస్సలు దొరకవు. ఇవి జస్ట్ ఒక మనకు కొన్ని sarees మాత్రమే ఉంటే తీసుకొచ్చాను. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఒక త్రీ sarees మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకున్న వారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. బ్లౌజ్ కూడా మనకు బార్డర్ వస్తుందా? మంచి బ్లౌజ్ అయితే వచ్చింది, చాలా సూపర్ గా ఉందండి. మనకు ఫ్లోరల్ కు కాంబినేషన్ బ్లౌజ్ అయితే వచ్చింది. క్వాలిటీ అయితే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. కుట్ట అనేది మీకు ఫ్రిల్స్ లోకే వచ్చేస్తుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఫ్లోరల్ డిజైన్ సూపర్ గా ఉంది. Two double nine rupees. Next వచ్చేసి ఇది మనకు త్రీ కట్ sarees అండి. గ్లాసీ బ్రాసో వస్తుంది, మూడు ముక్కలు ఉంటాయి. సో కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. మూడు ముక్కలు కలిపి మనకు సిక్స్ మీటర్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. డ్రెస్సెస్ పర్పస్కి అయితే యూజ్ అవుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. వన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుందండి. మూడు ముక్కలు కలిపి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈచ్ వన్ కాదు, త్రీ కలిపి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. టోటల్గా మీకు ఆరు మీటర్లు అయితే వస్తుంది. డ్రెస్సెస్కు యూజ్ అవుతుంది. సారీకి అయితే మీకు కుట్టు ఎక్కడ పడితే అక్కడ రావచ్చు. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. డ్రెస్సెస్కు చాలా మంది తీసుకుంటున్నారు. లాంగ్ ఫ్రాక్స్కి, చిన్నపిల్లలకు లంగా జాకెట్ కుట్టించడానికి లైట్ వెయిట్గా ఉంటుంది. సూపర్గా ఉంది. One fifty rupees.
అండ్ ఇదైతే మనకు మొత్తం బ్రాసో saree అండి. టూ కట్ శారీనే బ్రాసో వచ్చింది, మొత్తం సిల్వర్తో వచ్చింది. అండ్ ఇందులో పళ్ళు అవైలబుల్గా ఉంటుంది. కుట్ట అనేది ఇది పళ్ళు సైడ్ అయితే వచ్చిందండి. దీనికి పళ్ళు సైడ్ వస్తుంది కుట్ట అనేది. ఎవరికైనా డ్రెస్సెస్కు లేదంటే పళ్ళుకు వచ్చిన అడ్జస్ట్మెంట్ అవుతాము అని అనుకుంటే తీసేసుకోండి. రెండు ముక్కలుగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి, బ్లౌజ్ కూడా లేదు. వన్ డబల్ నైన్ రూపీస్లో వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోవచ్చు. మనం త్రీ డబల్ నైన్ రూపీస్లో అమ్మిన sarees కుట్ట అనేది మీకు ఫ్రిల్స్లోకి వస్తుంది కాబట్టి వన్ డబల్ నైన్కి వస్తుంది. నెక్స్ట్ ప్లేన్ అండి. ఇది వచ్చేసి మనకు షిఫాన్ మెటీరియల్ వస్తుంది, ప్యూర్ షిఫాన్లో వస్తుంది, సూపర్గా ఉంటుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేస్తే సూపర్గా ఉంటుంది. సిక్స్ మీటర్ saree అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మీకు only one double nine rupees అండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ వాట్సాప్ స్క్రీన్ షాట్ పెట్టాలి, కాల్స్ ఎవరు చేయొద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు జూట్ అండి, సూపర్గా ఉంది. లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకోవడానికి అయితే సూపర్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయినా లెహంగా అయినా చిన్నపిల్లలకు లంగా జాకెట్ అయినా సూపర్గా ఉంటుంది. అండ్ మూడు ముక్కలుగా వస్తుందండి మనకి ఈ విధంగా త్రీ కట్స్లో వస్తుంది. ప్రైస్ కూడా చాలా reasonable price, one one ninety nine రూపీస్లో వస్తుంది. చాలా బాగుందండి. మూడు కలిపి మనకు saree అంత లెంత్ అయితే ఉంటుంది. పైన వైపు బార్డర్ ఈ విధంగా వస్తుంది. అండ్ మనకు పెన్ కలంకారీ డిజైన్ అయితే వచ్చింది. చాలా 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 సూపర్గా ఉంది. One double nine rupees. ఒక్కటి లేకుండా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది కూడా గ్లాసీ బ్రాసో అండి. త్రీ కట్ వస్తుంది, మూడు ముక్కలుగా వస్తాయి. వన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తుందండి. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. మూడు ముక్కలు కలిపి saree అంత లెంత్ అయితే ఉంటుంది. డ్రెస్సెస్ పర్పస్కు యూజ్ అవుతుంది. శారీకి అయితే మీకు కుట్టు ఎక్కడ పడితే అక్కడ రావచ్చు అండి. ఇలా ఉంటుంది, మూడు ముక్కలు వస్తాయండి. త్రీ బిట్స్ కలిపి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది మంచి ఆ బనారసి పట్టులో వస్తుందండి. సారీ, బనారసి జార్జెట్ పట్టులో వస్తుంది. సూపర్ గా ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ. అసలు ఇవైతే మనకి ఎప్పటికీ కూడా trending అనేది పోదు. క్వాలిటీ వచ్చేసి నెంబర్ వన్ క్వాలిటీ అండి. చాలా బాగుంటుంది. అండ్ మొత్తం మనకు వీవింగ్ తోనే ఉంటుంది, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు. కుట్టు మీకు ఫ్రిల్స్ లోకే వచ్చేస్తుంది. చాలా తక్కువ ప్రైస్ అండి. మనకు ఫ్రెష్ లో అయితే ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉన్నాయి కదా. సో ముక్కలు చీరలు కాబట్టి జస్ట్ మీకు త్రీ డబల్ నైన్ రూపీస్కి వచ్చేస్తుంది. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కావాలి అనుకున్న వారు కొంచెం తొందరగా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ వస్తుంది. అండ్ డిజైన్ వచ్చేసి మనకు మధ్యలో మొత్తం మనకు మ్యాంగో డిజైన్ వచ్చింది. చాలా సూపర్ గా ఉంది. ఎల్లో విత్ ఆరెంజ్ మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. ప్యూర్ ఎల్లో కాదు, ప్యూర్ ఆరెంజ్ కూడా కాదు. డబుల్ కలర్ షేడ్ తో saree అయితే రన్ అయిపోతుంది. saree మొత్తం వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. సపరేట్ గా బ్లౌజ్ అయితే లేదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేయొచ్చు. ఆఫీస్ వేర్ అయితే చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. మనం ఎలా అయినా ఉతుకోవచ్చు. వాషింగ్ మిషన్ లో కూడా వేయొచ్చు. చాలా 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 బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Just two double nine rupees మాత్రమే.
ఇదైతే మీకు ఆరున్నర దాకా మీటర్ల దాకా ఉన్నట్టుగా ఉందండి. చూస్తే అలా అనిపిస్తుంది. మంచి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సర్టీన్ లైనింగ్ వేసి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తే అసలు అదిరిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. పైన కాంట్రాస్ట్ బాడీ పార్ట్కి పెట్టేసుకొని ఫుల్ గేరా పెట్టించుకొని మంచి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేస్తే అసలు ఎంత పార్టీ వేర్కి అయితే ఎలాంటి పార్టీ వేర్కైనా వేసుకోవచ్చు, అంత సూపర్గా ఉంటుందన్నమాట. జస్ట్ టూ డబల్ నైన్ రూపీస్లో వస్తుందండి. బయట అయితే మనకు త్రీ హండ్రెడ్కు వన్ మీటర్ ఉంది. మూడు వందలకు మీటర్ అయినా మనకు ఆరు మీటర్లు వస్తుంది. ఆరు మూడు పద్దెనిమిది వందలు అవుతుంది. సో మీకు ఈజీగా మీకు త్రీ హండ్రెడ్కు ఆరు మీటర్లు అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకున్నవారు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మనకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ చాలా మంది ఇష్టపడతారు, చాలా సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు టూ డబల్ నైన్ రూపీస్ అండి. కట్ అనేది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. ప్రతిసారి కట్ అనేది ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ లో టూ sarees ఉన్నాయి. డిజైన్ డిఫరెంట్ గా ఉంది. ఏదైనా మీకు టూ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. కావాల్సిన వారు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఎవరు కాల్ చేయొద్దు. కాల్ చేసినా మళ్ళీ నేను స్క్రీన్ షాటే పెట్టమంటాను. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, పైన స్క్రోల్ అవుతుంది వాట్సాప్ నెంబర్, చూడండి, చూసి ఆర్డర్ పెట్టుకోండి. వచ్చేసి మనకు orange and yellow double colour shade అండి. సూపర్ గా ఉంటుంది, ఫుల్ షైనీగా ఉంటుంది saree అయితే. పైన వైపు బార్డర్ ఈ విధంగా వస్తుంది, కింద వైపు బార్డర్ ఈ విధంగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఫుల్ షైనీగా ఉంటుంది saree కడితే. ఎంత మందిలో ఉన్న స్పెషల్ గా కనిపించాలి. ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ లో ఉన్న sarees అయితే మీకు just two double nine rupees మాత్రమే వస్తున్నాయి. లేట్ చేయకుండా ఫాస్ట్ గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. సేమ్ కలర్ అండి, టూ పీసెస్ ఉన్నాయి. బార్డర్ కొంచెం డిఫరెంట్ గా ఉంది, బార్డర్ డిజైన్ మారింది. సేమ్ కలర్ సూపర్ గా ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసి రన్నింగ్ saree కట్టుకుంటే చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, సూపర్ గా ఉంది. ఎప్పటికీ మోడల్ అయితే ఇది మారదు, ఎప్పటికీ మనకు trending ఉంటుంది. సూపర్ గా ఉంది. Just two double nine rupees free shipping లో అవైలబుల్ గా ఉంది. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్ ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ వల్ల ఒక పెద్ద సపోర్ట్ అవుతుంది. ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి sarees అయితే మేము ముందుకు తీసుకొస్తాము. Okay friends, thanks for watching.